అట్టడుగున పోయింది, సర్వనాశనం అయిపోయింది. 5 కోట్ల ఆంధ్రుల జీవితాలు నిర్వీర్యమైపోయాయని చంద్రబాబు నాయుడు, చంద్రబాబు షూరిటీ, మన అందరికీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక కార్యక్రమంతో ఈ రోజు రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి చైతన్యవంతం చేయండి అని మమ్మల్ని మీ వద్దకు పంపించడం జరిగిందమ్మా. ఇది ముఖ్యమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. అయితే ఈ విషయంలో నేను మీకు విన్నవించుకున్నది ఒకటే, ఇప్పుడు మన వాళ్ళు అన్నీ చెప్పారు. తెలుగుదేశం నిర్మించినటువంటి రానున్న రోజుల్లో సూపర్ 6 పథకాలు అనేవి మన వాళ్ళు అన్నీ చెప్పారు, మీరు విన్నారు. అయితే నేను లేనిపోయిన కబుర్లు చెప్పి, ప్రగల్భాలు చెప్పి, పొగళ్ళీలు చెప్పి, రాంగు మాటలు, పనికిరాని మాటలు ఆడుతున్న వైఎస్ఆర్సీపీ నోళ్లు కట్టించడానికి నేను ఒకటే ఒకటి సమాధానం చెప్తున్నాను. వాళ్ళ గుండెల్లో వణుకు పుడుతుంది, మాట్లాడటానికి ఆలోచన రావడం లేదు. ఎందుకంటే ఏ గ్రామంలోకి వెళ్ళినా సర్పంచులు, వైఎస్ఆర్ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరూ మూకుమ్మడిగా.